Hi hello friends, welcome back to our channel. ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరుగుతుందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క రైతు ఖాతాలో వచ్చేసి వానాకాలం కాకుండా మనకి యాసంగి పంట సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి ఆల్రెడీ కొంతమందికి అయితే వచ్చింది, మరి కొంతమందికి అయితే రాలేదు. కాబట్టి ఈ రోజున వచ్చేసి సోమవారం మార్చి 17 తారీఖున ఎంతమంది రైతుల ఖాతాలో ఈ డబ్బులు అయితే వస్తుంది. దాంతోపాటు వచ్చేసి మనకైతే కొత్తగా ఎవరైతే పాస్ పుస్తకాలు పొంది ఉన్నారో వాళ్ళు కూడా చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారండి, మాకు కూడా ఏమైనా డబ్బులు అయితే వస్తాయా రాదా అని. అన్ని విషయాలు మనమైతే ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO యూట్యూబ్ ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు వెంటనే మన ఛానల్ ద్వారా అయితే పొందవచ్చు. ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే ఎకరానికి 6,000 రూపాయల చొప్పున వచ్చేసి సీఎంగా రేవంత్ రెడ్డి గారు వచ్చేసి జనవరి 26వ తారీఖున కేటాయించడం అయితే జరిగిందండి. కాకపోతే మనకి గతంలో 7,500 చెప్పారు, ఇప్పుడు 6,000 రూపాయలు అంటే ఒక పంటకి 1,500 రూపాయలు తగ్గించారు మొత్తానికి. సో ఆ తగ్గించిన డబ్బులు అనేది ఆర్థిక ఇబ్బందులలో తగ్గించడం అయితే జరిగిందని ఆ రోజే చెప్పడం అయితే జరిగిందండి. ఆ 6,000 రూపాయలైనా సరే మన తెలంగాణలో ప్రతి ఒక్క రైతు ఖాతాలో అయితే వచ్చిందా అంటే ప్రతి ఒక్క రైతు ఖాతాలో అయితే రాలేదండి. ఎవరైతే దాదాపు 7 ఎకరాల లోపు ఉండారో వారికి మాత్రమే కొంతవరకు అయితే డబ్బులు అయితే వచ్చింది. మరి కొంతవరకు అయితే దాదాపు ఒక 30% వరకు అయితే రావడం అయితే లేదండి. ఎందుకంటే కొన్ని ఆర్థిక ఇబ్బందులలో చేసి మధ్యలో కొన్నిసార్లు అయితే ఆపడం అయితే జరిగింది. దాంతోపాటు రైతన్నలు కూడా ఏదైనా బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంటే అప్పుడు కూడా ఆపడం అయితే జరిగిందండి. సో ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే సోమవారం రోజు నుంచి రైతుల ఖాతాలో యాసంగి పంట సంబంధించిన పెట్టుబడి సాయం కింద ఎకరానికి 6,000 రూపాయలు చొప్పున 7 ఎకరాలు కలిగిన వారు ఎవరైతే ఉన్నారో 1 నుంచి 7 వాళ్ళకైతే ఈ రోజున డబ్బులు అయితే వస్తున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. ఓకేనా? దాంతోపాటు చూసుకుంటే ఇంకా కొత్తగా ఎవరైతే పాస్ పుస్తకాలు పొంది ఉంటారో వాళ్ళు కూడా ఏమైనా వస్తుందా అంటే వాళ్ళు కూడా వస్తుంది అంటే మనకైతే ఈ వారం నుంచి మొదలు పెడతామని చెప్పారు కదా. సో ఒక్కసారి ఈ రోజున మనం అయితే సాయంత్రం వరకు అయితే వేచి ఉందాం. కంపల్సరీ ఒక ఎకరం కలిగి ఉన్న వారికి అయితే కొత్త వాళ్ళకైతే డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు ఏం చేస్తారంటే మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి మీరు సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు వెంటనే మన ఛానల్ ద్వారా అయితే పొందొచ్చు. ఓకేనా? So thank you for watching friends. జై హింద్.